రోజా అంటే ఇక్కడ వీళ్ళకి చాలా అభిమానం ఉన్నట్టుంది. దిష్టి కూడా తీశారు. ஏதாவது சொல்லுவீங்களா? దిష్టి కూడా போட்டிங்களே, அதுக்காக சொல்லுங்க, பரவாயில்ல சொல்லுங்க. உங்களுக்கு எந்த அளவுக்கு அభిమానం இருக்கு రోజా అన్న?
రోజా వైఎస్ఆర్ జగన్ రోజా நல்லா பண்ணுவாங்க. இங்கெல்லாம் ஏதாவது ப்ராப்ளம் இருந்தால் கூட நல்லா சால்வ் பண்ணுறாங்க.
சொன்னா ஈஸியாக கேட்பாங்க, பண்ணுவாங்க.
ஆ. ஆ, பண்ணுவாங்க.
அதுக்காக இந்த வாட்டி கூட உங்க நீங்களாம் ரோஜாக்கு போடுவீங்க.
ஆ, போடுவாங்க.
ysrcp అన్నా உங்களுக்கு அவ்வளோ నమ్మకం.
ఆ.
మీకు ఏమన్నా పథకాలు వచ్చాయా?
ఇది జగన్ ఈ పథకం హౌస్.
హౌస్ వచ్చింది మీకు. ఇంకా ఏమేమి వచ్చాయి?
ఇది డ్వాక్రా డబ్బులు అవి పడాయి.
అవన్నీ వచ్చాయి. ఇంట్లో ఏమేమి పథకాలు వచ్చి ఉంటాయి?
ఇంట్లో అమ్మ ఒడి అవి.
వచ్చినాయి, అన్నీ వస్తూ ఉన్నాయి కాబట్టి మీకు రోజా అంటే అభిమానం.
అభిమానం.
ఈసారి కూడా గెలిపిస్తారు. సార్ ఇక్కడ ఎవరు వస్తారు, అసలు ఏంది రోజా పనితీరు ఎలా ఉంది?
చెప్పలేం కదా సార్.
సరే, రోజా పనితీరు మీకు నచ్చిందా నచ్చలేదా? బాగానే ఉందా? మరి అలాంటప్పుడు మీరు అందరూ వేస్తారు కదా, ఎందుకు చెప్పలేకపోతున్నారు?
వేస్తాం సార్, దాని గురించి ఇలా మా ఓట్లంతా పడుతుంది మేడం గారికి. అదంతా
ఓకే, మరేం ప్రాబ్లం ఏంది, ఎక్కడ ఉంది?
ప్రాబ్లం ఇప్పటికి సార్,
అంటే ఎలా చెప్పగలం అనేసరికి డౌట్ ఉందేమో అని.
అట్టంతే ఏం లేదు సార్, మన పక్క మాకు బాగుంది.
మీ వరకైతే రోజా గారికి వేస్తారు మీరు.
అంతే, మేము వేస్తాం సార్.
జగన్ పరిపాలన బాగానే ఉంది మీకు.
బాగానే ఉంది సార్.
నాడు నేడు తేడా చూసారా ఏమన్నా అప్పటికిప్పటికి?
బాగుంది సార్. అప్పటికి ఇప్పటికి పిల్లకాయలు కూడా ఫుడ్ గిడ్డు మొత్తం బాగానే ఉంది.
మీలాంటి వాళ్ళకి ఇప్పుడు
ఈ మాకు డబ్బులు వచ్చాయి అదంతా పడుతుంది సార్.
చేదోడు, జగనన్న చేదోడు, రజక నాయి బ్రాహ్మణ దర్జీలకి పడుతుంది.
అందరూ పడుతుంది సార్.
మీరు హ్యాపీయే. మీ ఫ్యామిలీలో ఎన్ని సంక్షేమ పథకాలు వచ్చి ఉంటాయి?
ఏం సార్?
ఎన్ని సంక్షేమ పథకాలు వచ్చి ఉంటాయి మీ కుటుంబంలో?
మాకు 3 వచ్చింది సార్.
ఓకే, ఏవేవి?
అమ్మబడి, చేనేత, ఇంకోటి ఏంది చేతి.
చేదోడు, జగనన్న చేదోడు వచ్చినాయి. మీరు హ్యాపీ కాబట్టి ఈసారికి రోజాకే ఓటేస్తారు మీరు.
అవును సార్.
Okay, thank you. మీరు?